శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మార్గశిర మాసం సోమవారం, పైగా అమావాస్య. సోమవారం రోజున అమావాస్య తిథి కలిసి వస్తే దానినే సోమావతి అమావాస్య అంటారు. సోమవారం అంటే ఆ పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఇలాంటి పరమ పవిత్రమైన రోజున, అందులో అమావాస్య కలిసి వచ్చిన రోజున ఆ పరమశివుని కథలను విని ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. సూత మహర్షి శౌనకాది మహామునులకు చెప్పుచున్నాడు. పూర్వకాలంలో ఆంధ్రదేశాన గౌతమీ తీరంలో ఒక పల్లెలో ఒక నిరుపేద బాపడు నివసించేవాడు. అతడి పేరు శివయ్య, భార్య పేరు రాజేశ్వరి. వారు చాలా పేదవారు. చాలా కాలం తరువాత ఆ దంపతులకు ఒక కొడుకు కూతురు పుట్టారు. వారిని చాలా గారాబంగా పెంచుతున్నారు. పిల్లలను సరిగా చూడలేకపోతున్నామనే బాధ వారిని వెంటాడుతూనే ఉంది. ఆ పిల్లలిద్దరూ కాలానుగుణంగా పెరిగి పెద్దవారైనారు. వారి ఆలనా పాలనా తీర్చడానికి సరైన స్తోమత లేక చాలా దుర్భరమైనది జీవితం. ఒకరోజు శివయ్య భార్యతో, నేను తిరుపతికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని అక్కడే ఏదైనా పని చూసుకొని డబ్బు సంపాదించుకువస్తాను అని చెప్పినాడు. అందుకు రాజేశ్వరి కూడా సరే అంది. పిల్లలను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి శివయ్య తిరుపతికి ఒక ముహూర్తంలో కాలినడకన బయలుదేరాడు. అలా పయనించుచుండగా మార్గమధ్యంలో ఒక ముసలి బాపుడు కనిపించాడు. ఎక్కడికి వెళుతున్నావు నాయనా అని శివయ్యను అడిగాడు. తన దీనావస్థను శివయ్య ఆ ముసలి బాపటికి చెప్పి డబ్బు సంపాదించుకోవడానికి తిరుపతి వెడుతున్నాను అని చెప్పినాడు. అతడి మాటలు విన్న ఆ వృద్ధ బాపడు, ఓరి వెర్రివాడా, నీవు తిరుపతి వెళ్ళినంత మాత్రాన, స్వామి దర్శనం చేసుకున్నంత మాత్రాన డబ్బు సంపాదించుకోగలవా? నీ దారిద్ర్యం పోయి నీకు సకల ఐశ్వర్యములు కలిగి నువ్వు నీ భార్యా పిల్లలు సుఖంగా జీవించడానికి ఒక వ్రతము ఉన్నది. అది చెబుతాను, శ్రద్ధగా విను. భక్తితో ఆచరించిన తరించగలవు అన్నాడు. అంతటా శివయ్య, అయ్యా, మీరు నా పాలిట దేవుడిలా ఉన్నారు. నాకు మీరు ఎదురవడము నా అదృష్టం. ఆ వ్రతమేమిటో, అది ఎట్లు ఆచరించవలనో చెప్పి నన్ను ఈ దారిద్ర్యాన్ని నుండి బయటపడేసి నన్ను కృతార్థుణ్ణి చేయమని వేడుకున్నాడు. వారిద్దరూ ఇలా సంభాషించుకుంటూ ఒక చెట్టు నీడకు చేరి కూర్చున్నారు. శివయ్య మాటలు విన్న ఆ వృద్ధబాపడు ఇలా చెప్పసాగాడు. శివయ్య, శ్రద్ధగా విను. పూర్వం వంగదేశాన్న సూరసేనుడనే మహారాజు పరిపాలించేవాడు. అతడికి సుగుణవతి సౌందర్యవతియగు ఒక కుమార్తె ఉన్నది. ఆమె పేరు సీమంతిని. ఆమెకు చిన్నతనం నుండి శివదేవుడంటే ఎంతో ఇష్టం. భక్తితో నిత్యం పూజలు చేస్తూ ఉండేది. యజ్ఞవల్కముని సతి అయిన మైత్రేయి ఈ విషయం తెలుసుకొని ఆ రాకుమారి దగ్గరకు వెళ్ళి సోమవార వ్రతమహత్యమును, ఆ వ్రత విధానాన్ని తెలిపింది. ఆ రోజు నుండి ఆ రాకుమారి సీమంతిని సోమవార వ్రతాన్ని భక్తిగా శ్రద్ధలతో చేస్తూ ఉండేది. సదాశివుని దివ్యమైనట్టి కథలను వింటూ ఆయన యందే భక్తి కలిగి ఉంటూ విద్యలను నేర్పి యుక్త వయస్సురాలయ్యింది.
వంగదేశానికి దగ్గరలో గల అంగదేశాన్ని ఇంద్రసేనుడు పరిపాలిస్తున్నాడు. ఆ రాజునకు చంద్రాంగుదుడనే కొడుకు ఉన్నాడు. అతడు గుణమనే మణిని ధరించినాడు, సౌందర్యవంతుడు. యుక్త వయసు వచ్చిన ఆ సుగుణ రాకుమారునకు వివాహం చేయు నిమిత్తం పెళ్ళిళ్ళ పేరయ్యలకు ఆ రాకుమారుని చిత్రపటాన్నిచ్చి తగిన రాకుమార్తెను వెదుక్కుని రమ్మని ఇతర రాజ్యాలకు పంపించాడు. వారు దేశదేశాలు తిరిగి వంగదేశం చేరారు. రాజదర్శనం చేసుకుని తాము వచ్చిన పనిని చెప్పి తమ రాకుమారుని చిత్రపటాన్ని రాజుకు అందజేశారు. రాజు ఆ పటాన్ని అంతఃపురంలో రాకుమార్తెకు చూపించుటకు పంపించినాడు. ఆ పటమును చూచిన రాకుమారి సీమంతిని తన అంగీకారాన్ని చెప్పింది. రెండు వర్గాల వారు చాలా సంతోషించారు. ఒకానొక శుభదినమున వారికి వివాహం జరిపించారు. ఆ దంపతులు అన్యోన్యంగా జీవిస్తున్నారు. అలా ప్రేమానురాగాలతో అన్యోన్యంగా జీవిస్తున్న ఆ దంపతుల జీవితంలో విధి వక్రించింది. ఒకరోజు చంద్రాంగదుడు తన స్నేహితులతో కలిసి నౌకా విహారానికి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళేసరికి ప్రకృతి ప్రళయ రూపాన్ని చూపింది. తీవ్రమైన పెను తుఫాను వచ్చింది. గాలిలోనూ సుడిగుండాలతోనూ సముద్ర కెరటాలు చాలా ఎత్తుకు ఎగసిపడుతూ సముద్రాన్ని అల్లకల్లోలం చేసింది. ఆ సముద్ర పెను తుఫానులో చంద్రాంగదుడి నౌక చిక్కుకుపోయి మునిగిపోయింది. ఆ నౌకలోని వారందరూ నీట మునిగి మరణించారు. చంద్రాంగదుడు మాత్రం తనకు దొరికిన చిన్న కొయ్య ముక్కను పట్టుకొని ప్రాణరక్షణకై ఎంతగానో ప్రయత్నము చేయసాగాడు. ఇంతలో అతడికి కొంత దూరంలో మనిషి తలతోనూ పాము శరీరంతో ఉన్న నాగకన్య కనిపించింది. ఆమె ముఖం అద్భుత సౌందర్యంతో వర్ణించడానికి కూడా శక్యం కాని అందంతో విలసిల్లుతోంది. చంద్రాంగదునికి ఆమె ముఖం అత్యంత ఆకర్షణీయంగాను శరీరం మాత్రం మిక్కిలి భయంకరంగానూ ఉండడంతో భయముంది ఏమి చేయటానికి తోచక అట్లే ఉండిపోయాడు. ఆ నాగకన్య చంద్రాంగదుణ్ణి తన తోకతో చుట్టి పట్టుకొని తన నాగలోకానికి తీసుకువెళ్ళింది. తన రాజైన తక్షకుని ముందు నిలబెట్టింది. అంతటా తక్షకుడు, నాగకుమారి, ఎవరు ఈ రాకుమారుడు? ఎందుకు నా ముందు నిలబెట్టావు? నీవు ఏమైనా ఇతడిని ప్రేమించావా అని అడిగి తన దివ్యదృష్టితో చంద్రాంగదుని వృత్తాంతమును పూర్తిగా తెలుసుకున్నాడు. అంతటా ఆ రాజు నాగకన్యతో, ఓ నాగసుందరి, ఇతడు సామాన్యుడు కాదు. మహాపతివ్రత యొక్క పాతివ్రత్య మహిమ వలన ఇతడు ఇంకనూ చావక బ్రతికి ఉన్నాడు. ఆమె నుండి మనకు ముప్పు రాకముందే నీవు ఇతనిని సజీవంగా తీసుకువెళ్ళి భూలోకంలో విడిచిపెట్టిరా. ఆమె సోమవార వ్రత నిరతురాలు, శివభక్తురాలు అయినందువలన మనకు చిక్కియు ప్రాణాలతో ఉన్నాడు. ఇతనిని భూలోకంలో విడిచిపెట్టిరా అని నాగకన్యను ఆజ్ఞాపించినాడు. వీరి మాటలు వింటున్న చంద్రాంగదుడు ఏమీ తోచక వెర్రిచూపులు చూస్తున్నాడు. ఆ రాకుమారిని చేరి, రాకుమార, భయమెందుకు? నీ భార్య భక్తి వలన నీవు ప్రాణాలతో మాకు చిక్కావు. నీవు చనిపోయావనుకుంటున్న నీ భార్య నమ్మలేక నువ్వు వస్తావని నీ కోసం ఎదురు చూస్తున్నది. నిన్ను నీ రాజ్యానికి దగ్గరలో భూమిపై విడిచిపెడతారు, వెంటనే బయలుదేరు అని అతనికి అమూల్యమైన కానుకలిచ్చి సాగనంపాడు తక్షకుడు. సీమంతిని తన భర్త వెళ్ళిన నౌక మునిగిపోయిందని, అందరూ చనిపోయారని విన్నా తన భర్త బ్రతికే ఉన్నాడన్న నమ్మకంలో అతడు క్షేమంగా తిరిగి రాగలడని శివదేవుణ్ణి ప్రార్థిస్తూ ఎదురుచూస్తూ ఉన్నది. ఎంతకు భర్త జాడ తెలియక, హే జననీ పార్వతీదేవి, మిమ్మల్ని నిరంతరం పూజించినందుకు ఇదేనా మీ కరుణ? నా భర్త ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా సత్వరం ఇక్కడకు చేర్చి నన్ను నా మాంగళ్యాన్ని కాపాడమని అహోరాత్రులు నిద్రాహారాలు ముట్టకుండా శివదేవుని ఆరాధన చేస్తున్నది. ఒకరోజు రాత్రి పార్వతీదేవి ఆమెకు కలలో కనిపించి, సీమంతిని, భయపడకు, నీ భర్త బ్రతికే ఉన్నాడు, అతి తొందరలో నీ దగ్గరకు వస్తాడు అని చెప్పి అంతర్ధానమైంది. కలలో ప్రాతకాల సమయంలో కనిపించి పలికిన పలుకులు వృధా కావని ధైర్యం తెచ్చుకొని భర్త కోసం ఎదురుచూస్తున్నది. ఆ మరునాడు ఆమె సోమవార వ్రతం ఆచరించి ప్రసాదాన్ని కళ్ళకు అద్దుకునే సమయానికి చంద్రాంగదుడు మణిమయ రత్నాలతో ఆమె కనుల ముందు నిలిచి ఉన్నాడు. దేవి, నీ వ్రతమహత్యం వలననే బ్రతికి బయటపడ్డాను. నాగకన్యలు నన్ను రక్షించి తమ రాజు వద్దకు తీసుకొని పోగా ఆ మహనీయుడు నీ వృత్తాంతమంతయు తన దివ్యదృష్టితో చూచి వారిని హెచ్చరించి అపూర్వమైన కానుకలతో నన్ను ఈ భూమి మీదకు పంపినాడు అని చెప్పినాడు. ఓ విప్రోత్తమ, విన్నావు కదా శివదేవుని వ్రతమహిమ. నీవు నీ గ్రామానికి వెళ్ళి నీవు నీ భార్య సోమవార వ్రతము శివదేవుని ఆరాధన చేసి మీ ఈతి బాధలు తప్పించుకొని సుఖశాంతులతో సిరి సంపదలతో వర్ధిల్లండని చెప్పాడు. అయ్యా, ఆ వ్రత విధానమెట్లో చెప్పమని శివయ్య వేడుకున్నాడు. అంతటా ఆ వృద్ధ బ్రాహ్మణుడు, శివయ్య ఉదయమే లేచి స్నానం చేసి గృహాన్ని ముగ్గులతో తీర్చి ఈశాన్య భాగంలో పీఠంపై శివదేవుని పటాన్ని ఉంచి దీపాన్ని వెలిగించి అష్టోత్తర శతనామాలతో మారేడు దళాలతో శివుణ్ణి ఆరాధించి కొబ్బరికాయ కొట్టి ధూపదీప నైవేద్యాదులు ఆచరించి కథ చెప్పుకొని ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టి మీరు కన్నులకు అద్దుకొని తీసుకోవాలి ప్రసాదము. ఈ విధంగా 3 సోమవారాలు భక్తి శ్రద్ధలతో శివదేవుడికి ఆరాధించాలి. వ్రతము లోపము భక్తి లోపము ఉండకూడదు అని చెప్పి ఆ వృద్ధబాపుడు అంతర్ధానమయ్యాడు. తనను ఈతి బాధల నుండి గట్టు ఎక్కించడానికే ఆ భగవంతుడు వృద్ధబాపుడు రూపంలో వచ్చి వ్రతాన్ని చెప్పాడని శివయ్య సంబరపడుతూ ఇంటికి చేరుకున్నాడు. భార్యతో జరిగినదంతా చెప్పినాడు. ఆ దంపతులు భక్తి శ్రద్ధలతో 3 సోమవారాల వ్రతాన్ని చేశారు. ఇరుగు పొరుగు వారికి ప్రసాదం పంచిపెట్టారు. సిరి సంపదలు కలిగి ఈతి బాధలు తొలగి శివయ్య దంపతులు సుఖంగా జీవిస్తున్నారు. కాలక్రమేణా ప్రతి ఏటా చేసుకునే ఆ శివదేవుని వ్రతం పట్ల వారికి అశ్రద్ధ కలిగింది. శివదేవుని కరుణ తొలగింది. శివయ్య పూర్వపు స్థితికి వచ్చి ముష్టి ఎత్తుకుంటూ జీవిస్తున్నాడు.
అలా యథాప్రకారం ముష్టి ఎత్తుకుంటూ శివయ్య ఒకానొక ఇంటి ముందు ఆగి భవతీ భిక్షాందేహి అన్నాడు. ఆ మాటలకు, అయ్యా, ఈరోజు మేము శివదేవుని వ్రతం చేసుకుంటున్నాము, లేచి రావడం కుదరదు, రేపు రమ్మని చెప్పింది. ఆ పలుకులు విన్న శివయ్య తాము శివారాధనను మరచి అపచారము చేశామని గుర్తు చేసుకున్నాడు. తిన్నగా నదికి వెళ్ళి స్నానం చేసి ఇంటికి వచ్చి పూజాపీటపై ఉన్న శివయ్యకు అపచారం మన్నించమని వేడుకున్నాడు. పూజ చేశాడు. పూజ అనంతరం కథ చెప్పుకుంటూ కథ వినడానికి భార్యను రావలసిందని పిలిచాడు. అలసి ఉన్నాను, బద్ధకంగా ఉంది, వేలాపాలలేని ఈ పూజలేమిటని మొండిగా చెప్పింది సమాధానం. ఆమె మాటలకు శివుడు ఆగ్రహం చెందాడు. అందువల్ల ఆమెకు చూపు మందగించింది. ఇది గమనించిన శివయ్య భార్యను మందలించి, చూసావా, శివదేవుని పట్ల మనం నిర్లక్ష్యం చూపడం వలన మనకెటువంటి దుస్థితి వచ్చిందో. ఆ స్వామి పట్ల అపచారం, నిర్లక్ష్యం పనికిరాదు. లేచి ఈ రోజైనా కథాశ్రవణం విను, కాదనుకు అని హెచ్చరించాడు. ఆమెకు అర్థమైంది. ఆ రోజు నుండి క్రమం తప్పకుండా శివదేవుని వ్రతం చేసుకుని కథ చెప్పుకుంటూ ఉండేవారు. ఇరుగు పొరుగు వారు కూడా వ్రత మహత్యాన్ని తెలుసుకుని భక్తితో ఆరాధించేవారు. శివదేవుని వ్రతము ఆచరించడం వలన అందరూ సుఖంగా జీవించి తరించారు. కావున ఈ వ్రత కథ చదివిన వారికి, విన్నవారికి శివుని కరుణ తప్పక కలిగి సకలేశ్వరములు పొంది తరిస్తారని సూత మహర్షి శౌనకాదులకు చెప్పాడు. ఇప్పుడు స్వామివారి మరొక చక్కటి కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో మృకండు అనబడే మహర్షి ఉండేవాడు. గృహస్థాశ్రమ ధర్మ నిర్వహణయందు ఆయన, ఆయన భార్య అయిన మరుద్వతి ఇద్దరూ కూడా బహుశ్రద్ధ పూనిక ఉన్నవారు. వీళ్ళిద్దరూ హిమాలయ పర్వత ప్రాంతంలో ఒక ఆశ్రమమును నిర్మితం చేసుకొని తల్లిదండ్రులతో, శిష్యులతో అక్కడ నివసిస్తున్నారు. ఆవులనన్నిటినీ చేరదీసి కాపాడుతూ ఆ ఆవు పాలతో శివార్చన చేస్తూ ఆయన ఈ లోకమునందు ప్రకాశిస్తున్నాడు. మరుద్వతి ఎంతో సంతోషంతో అత్తమామలకు సేవ చేసేది, భర్తను సేవించేది, శిష్యులను తల్లిలా కాపాడేది. వాళ్ళిద్దరూ గృహస్థాశ్రమంలో తమ జీవితమును పండించుకొని అందరికీ కామధేనువే కల్పవృక్షమే తమ జీవితమును నడుపుతున్న వారికి బిడ్డలు కలుగలేదు. ఆ సాకుతో వారు శివార్చన మాత్రం మానలేదు. ఈశ్వరుడిస్తాడని పూనికతో వారు శివార్చన చేస్తున్నారు. ఇలా ఉండగా ఒకరోజు మృకండు బ్రహ్మ ఉండే అంతఃపుర ప్రదేశమునకు వెళ్ళి బ్రహ్మగారి సభలోనికి ప్రవేశించడం కోసం మిగిలిన ఋషులతో పాటుగా లోపలికి వెడుతున్నాడు. అప్పుడు ఆయనను అక్కడ ఉండే ద్వారపాలకులు మీరు వెళ్ళకూడదు అని అడ్డుపెట్టారు. ఆయన ఆశ్చర్యపోయి, నేను ఎందుకు వెళ్ళకూడదు అని ప్రశ్నించారు. మీకు సంతానం లేదు, అందువల్ల మీకు బ్రహ్మసభ ప్రవేశ అర్హత లేదు అన్నారు. మృకండుని అవమానించడం వారి ఉద్దేశం కాదు. శాస్త్రవాకు ఒకటి ఉన్నది. సంతానం లేకపోతే పితృరుణం తీరదు. ఎవరైనా వివాహం చేసుకోక బ్రహ్మచర్యంలోనే ఉండిపోతే ఇలాంటి బిడ్డలను కన్నారు. కాబట్టి ఆ బిడ్డల తల్లిదండ్రులను తిరగేసి చెట్లకు కట్టేస్తారు. దేవీ భాగవతంలో దీనికి సంబంధించి ఒక కథ ఉంది. అందుకే నేను పెళ్లి చేసుకోను అనరాదు, చేసుకొని తీరాలి. ఇక్కడ మృకండునికి పితృరుణం తీరలేదు, అది దోషం. మృకండు మహర్షి ధర్మసూక్ష్మం తెలిసిన ఉన్నవాడు. నాకు అనపత్య దోషం ఉంది అని మనసులో కొంచెం బాధపడుతూ, అయ్యో నన్ను ఎందుకు ఈశ్వరుడు పితృరుణం నుంచి విముక్తుడిని చేయలేదు అని బెంగ పెట్టుకొని తిరిగి వచ్చేస్తున్నాడు. అదే సమయంలో వేరొక ప్రదేశంలో ఉండే మహర్షుల భార్యలు అక్కడి ప్రదేశంలో ఉండే తపోవనములను దర్శించడం కోసమని వచ్చారు. వారు మరుద్వతిని చూసి చాలా సంతోషించి, అమ్మ, మేము చాలా దూర ప్రాంతం నుంచి ఇక్కడ ప్రదేశమును చూడడానికి వచ్చాము, మాకు కొంచెం దేవతార్చనకు అవకాశం ఇవ్వగలవా అని అడిగారు. అప్పుడు ఆవిడ, మీరందరూ తప్పకుండా రండి అని వారందరినీ పిలిచి పంచభక్ష పరమన్నాలతో చక్కటి భోజనం తయారు చేసి వాళ్ళకి భోజనం వడ్డించింది. అప్పుడు వాళ్ళు, అమ్మ, అలా మేము ఒక్కలము భోజనం చేయము, మేము తల్లులమే కదా, నీ బిడ్డలను పిలు, నీ బిడ్డలకు కూడా ఇక్కడ కూర్చుంటే మేము నివేదన చేసుకుని స్వీకరిస్తూ తత్ప్రసాదమును వారి చేతిలో కూడా ఉంచుతాము. ఆ పిల్లలతో కలిసి తినాలని మాకు కోరికగా ఉంది, నీ బిడ్డలను పిలువవలసింది అన్నారు. అప్పుడు మరుద్వతి, అమ్మ, నేను తక్కువ నోములు నోచాను, నా నోములు ఫలించలేదు, నాకు బిడ్డలు లేరు. మీ వంటి తపస్వినులు మా ఇంటికి వచ్చి మా ఇంట్లో అన్నం తిన్న పుణ్యం చేత నా కడుపు పండుతుందని అనుకుంటున్నాను, దయచేసి స్వీకరించండి అంది. అప్పుడు వాళ్ళు, అమ్మ, ఏమీ అనుకోవద్దు, పురుషుడు పితృరుణం తీరడం కోసమే సంతానమును ఆపేక్షించే క్షేత్రముగా భార్యను స్వీకరిస్తున్నాడు. మీరు గృహస్థాశ్రమంలో ఎందుకు ప్రవేశించారో తత్ఫలాన్ని ఇప్పటికీ పొందలేకపోయారు. కాబట్టి అలా బిడ్డలు లేని ఇంట మేము భోజనము చేయము అని చెప్పి వారు వెళ్ళిపోయారు. అప్పుడు మరుద్వతి ఎంతో బాధపడుతూ ఏడుస్తూ కూర్చుంది. ఆ సమయంలో మృకండ మహర్షి కూడా బాధపడుతూ ఇంటికి వచ్చాడు. ఆయన భార్యను నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. జరిగిన విషయం చెప్పింది ఆవిడ. అప్పుడు ఆయన కన్నుల కూడా నీరు కారింది. సంతానం కలగకుండా గల దోష పరిహరింపబడడం ఈశ్వరుని అనుగ్రహంగా ఉంటుంది. ప్రత్యేకించి సుబ్రహ్మణ్య అనుగ్రహం మీదనే వంశవృద్ధి ఆధారపడి ఉంటుందని శాస్త్రవాక్కు. అందుకే సుబ్రహ్మణ్య ఆరాధన అంత గొప్పది. ఆయన పూజ తద్దోషమును పరిహరిస్తుంది. అప్పుడు మృకండు అన్నాడు, అయ్యయ్యో మరుద్వతి, ఏకకారణముకు ఇద్దరము గురయ్యాము. దేవి, నువ్వు బాధపడకు, ఈశ్వరుడు ఉన్నాడు, నేను ఆయన గూర్చి తపస్సు చేస్తాను, బయలుదేరుతున్నాను అని నీ తపస్సు చేసుకోవడం కోసమని బయలుదేరి ఒక మారేడు వనమునందు శివలింగమును ప్రతిష్ఠించి దానికి రోజు అర్చన చేస్తూ తపస్సు చేస్తున్నాడు. మరుద్వతి తపస్సు చేస్తున్న భర్త గారికి అన్నీ అందిస్తూ ఆయన క్షేమమును విచారిస్తూ తాను కూడా ఖాళీ సమయంలో పరమేశ్వర ఆరాధన చేస్తుంది. వీరిద్దరూ ఇలా తపస్సు చేస్తున్న శంకరుడు ప్రత్యక్షం అవలేదు. నారద మహర్షి కైలాసమునికి వెళ్ళి శంకరుని చూసి, తండ్రి, నిన్ను నమ్మి ఆ దంపతులిద్దరూ తపస్సు చేస్తున్నారు, ఇలా పిలిస్తే పలికేవాడివి, వారిని ఇంకా ఎన్నాళ్ళు పరీక్షిస్తారు అన్నాడు.
శంకరుడు మహర్షికి ప్రత్యక్షమై నీకు 16 ఏళ్ల వయసు ఉండే కుమారుడు జన్మిస్తాడని వరమిచ్చాడు. కుమారుడు పుట్టాడు. మార్కండేయుడని పేరు. ఆ దంపతులు కుమారుడు కూడా పరమేశ్వర భక్తితో కాలం గడుపుతున్నారు. ఇలా గడిపేస్తుండగా ఒకరోజు నారద మహర్షి అక్కడికి వచ్చారు. మృకండ దంపతులు మహర్షికి అర్ఘ్యపాద్యాదులు సమర్పించారు. నారదుడు మృకండునితో, మృకండ, నీకు ఒక్క విషయం జ్ఞాపకం ఉందా? ఈ పిల్లవానికి 15వ సంవత్సరం వెళ్ళి 16వ సంవత్సరం వచ్చింది. అది కూడా కొద్ది రోజులలో అయిపోబోతుంది. ఆనాడే ఉపద్రవం కూడా వచ్చేస్తుంది. ఇలాంటి పిల్లవాడికి ఏదైనా జరగరానిది జరిగితే మీరు తట్టుకోగలరా? ఈ పిల్లవాడి ఆయుర్దాయం అయిపోతుంది కదా అన్నాడు. నారదుడు ఈ మాటలు చెప్పగానే మరుద్వతి ఏడుస్తుంది. ఇంత తపోనిష్ట గరిష్ఠుడైన మృకండు కూడా దుఃఖమును ఓర్చుకోలేక క్రిందపడి దొర్లి ఏడుస్తున్నాడు. ఇంతలో మార్కండేయుడు గబగబా లోపలికి వచ్చి, మీరు ఎందుకు ఏడుస్తున్నారు అన్నాడు. వాళ్ళు ఉన్న సత్యమును ఎరుకలో పెట్టారు. పిల్లవాడు మాత్రం ఏ విచారము లేకుండా నవ్వుతూ నిలబడి ఉన్నాడు. అప్పుడు నారదుడు, వాడి భక్తి, వాడి విశ్వాసం, వాడి ధృతి, వాడి ధైర్యం చూశారా? మీరు ఏ తపస్సు చేస్తే వాడు పుట్టాడో ఇప్పుడు వాడే తప్పించగల భక్తితో ఉన్నాడు. వాడే శివుడున్నాడు, రక్షించి తీరుతాడనే పూనికతో ఉన్నాడు. కాబట్టి మీరు కూడా శివార్చనను పెంచండి, తపస్సు మొదలుపెట్టండి. మొట్టమొదట వీనిని హిమాలయ పర్వత ప్రాంతములకు పంపించి వీనిని అక్కడ కూర్చోబెట్టి తపస్సు చేయమని చెప్పండి. ఏ శంకరుడు వీనిని ఇచ్చాడో ఆ శంకరుడు వీడిని రక్షిస్తాడో రక్షించడో తేలిపోతుంది. పిల్లాడిని పంపండి అన్నాడు. అప్పుడు మార్కండేయుడు, నన్ను అనుమతించండి, నేను దీర్ఘాయుష్మంతుడు అవ్వాలని ఆశీర్వచనం చేయండి. శంకరుని గూర్చి తపస్సు చేస్తాను. నాకు ఆ మహానుభావుడు సిద్ధిని ఇస్తాడు. మీరేమీ బెంగ పెట్టుకోకండి అని చెప్పి పిల్లవాడు వెళ్ళిపోయాడు. అలా వెళ్ళి హిమాలయ ప్రాంతమందు ఒక శివలింగమును తయారు చేసి దానికి చిన్న దేవాలయం లాంటిది నిర్మించి అక్కడ కూర్చొని తపస్సు మొదలుపెట్టాడు. సమయం ఆసన్నమైంది. అక్కడ యమలోకంలో యమధర్మరాజు దూతలను పిలిచి మార్కండేయుని పాశముల చేత బంధించి ఈ లోకమును చేరండి అని చెప్పాడు. యమదూతలు వెళ్ళి పాశం వెయ్యడానికి భయం వేసి యమలోకానికి తిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు యమధర్మరాజుకు ఎక్కడలేని కోపం వచ్చి, నేను బయలుదేరి వెడతాను, నాకు ఏ మగాడు అడ్డు వస్తాడో చూస్తాను అని బయలుదేరుతుండగా నారదుడు ఎదురు వచ్చాడు. మహర్షిని నమస్కారం చేశాడు యమధర్మరాజు. అప్పుడు నారదుడు, ఎందుకయ్యా పంతాలు పట్టింపులు, వాళ్ళకి ఉన్నది ఒక్క పిల్లాడు, మహర్షి కదా, పుత్రభిక్ష పెట్టినవాడు అవుతావు కదా అన్నాడు. నారదుడు ఇలా అనేసరికి యమధర్మరాజుకి కోపం వచ్చేసింది. ప్రాణములు తీసి తీరుతాను అని దేవాలయం దగ్గరకు వెళ్ళాడు. అతనిని బహిర్ముఖిని చేస్తే సరిపోతుంది అనుకొని, బయటకురా, నేను యమధర్మరాజుని, నీ ప్రాణములు తీయడానికి వచ్చాను, అదే నీకు మోక్షము, బయటకురా అన్నాడు. అప్పుడు మార్కండేయుడు, ఓరి పిచ్చివాడా, మీకు కూడా ప్రభువెవడో వానిని నేను ఆరాధన చేస్తున్నాను. నేను ఈ శరీరంతో ఉండిపోవాలని కాదు, నా తల్లిదండ్రుల కోరిక తీర్చడానికి ఈ శరీరంలో ఉండాలనుకుంటున్నాను. అలా ఉండేటట్లు చేయమని పరమశివుణ్ణి ప్రార్థిస్తున్నాను. నేను ఆయనను ఆరాధన చేస్తుండగా ఫలితం ఆయన ఇవ్వాలి తప్ప ఇవ్వడానికి నువ్వెవరు? నీకు చేతనైతే ప్రాణాలు తియ్యి అన్నాడు. యమధర్మరాజు గారికి ఎక్కడలేని కోపం వచ్చేసింది. చేతిలో మెరిసిపోతున్న యమపాశముని విసిరి లాగుతున్నాడు. పిల్లవాడు భయపడకుండా శివలింగమును కౌగిలించుకుని చంద్రశేఖరునిపై అష్టకం చదువుతున్నాడు. అలా కౌగిలించుకోవడంలో కంఠమునకు పడిన పాశం శివలింగమునకు తగిలింది. అంతే, ఒక్కసారి శివలింగం పెట్టుళ్ళున పేలిపోయింది. వామార్ధ భాగమునందు పార్వతీదేవితో శంకరుడు ఆవిర్భవించి తన ఎడమ కాలి పాదంతో యమధర్మరాజు వక్షస్థలంపై ఒక్క తన్ను తన్నేటప్పటికీ యమధర్మరాజు నేలపై విరుచుకు పడిపోయాడు. అప్పుడు శివుడు తన చేతిలోని త్రిశూలంతో ఒక్క పోటు పొడిస్తే యముడు మరణించాడు. పిమ్మట మార్కండేయుని వంక ప్రసన్నుడై చూశాడు. ఒక్క వరం కోరుకో అన్నాడు. మార్కండేయుడు ఇరువురికి నమస్కరించి, నేను ఏ కోరిక కోరను. పాపం యముడు తెలియక పొరపాటు చేశాడు. ఆయనను బ్రతికించండి అన్నాడు. అప్పుడు శంకరుడు ప్రసన్నుడై చూడగా యమధర్మరాజు మళ్ళీ లేచి నమస్కరించి, స్వామి, నువ్వు వరం ఇచ్చినప్పుడు ఈ బాలుడికి 16 సంవత్సరముల ఆయుర్దాయం మాత్రమే ఉంటుందని చెప్పావు. నేను చేసిన దోషం ఏమిటి చెప్పవలసింది అన్నాడు. శివుడు మందహాసం చేసి, నా హృదయం నీకు అర్థం కాకపోవడమే నీ దోషం. ఎప్పుడూ 16 ఏళ్లే వయసు ఉండే పిల్లవాడిని నేను వాళ్ళకి ఇచ్చాను. నువ్వు 16 ఏళ్లే అర్థం చేసుకున్నావు. అందుకని ఇలా జరిగింది. ఏమీ బెంగలేదు, వెళ్ళు అన్నాడు. మార్కండేయుని చూసి పార్వతీదేవి పొంగిపోయింది. వీడికి మంచి వరమును ఇవ్వవలసిందని చెప్పింది భర్తకి. అప్పుడు పరమేశ్వరుడు, ఈ లోకములన్నీ ఎప్పుడు ప్రళయ సముద్రంలో మునిగిపోతాయో, ఎప్పుడు వటపత్రసాయి తన బొటన వేలిని నోటిలో పెట్టుకుని చీకుతూ ఒక మర్రి ఆకు మీద పడుకుంటాడో అప్పటి వరకు చిరంజీవివై ఉండు. మార్కండేయ ఆయుష్ అనే కొత్త ఆయుష్ను సృష్టించి నీకు ఇస్తున్నాను అన్నాడు. అందుకే మన వాళ్ళు పూర్వం పిల్లలకు నీళ్లు పోస్తే నాన్న నీకు మార్కండేయ ఆయుష్యురా అనేవారు. అలా రోజు అంటూ నీళ్లు పోస్తే ఆ ఆశీర్వచనం నిజమవుతుంది అని వారి ఉద్దేశం. ఎక్కడైనా సరే శివాలయంలో కూర్చొని ఒంట్లో బాగుండని వారు చంద్రశేఖర అష్టకమును నా మీద నమ్మకంతో చదివితే వాళ్ళకి అపమృత్యు దోషం రాకుండా నేను పరిహరిస్తాను, వారిని నేను రక్షించి తీరుతాను అంటాడు పరమేశ్వరుడు. కాబట్టి చంద్రశేఖర అష్టకం అంత గొప్పది. ఎవరైతే ఈ చంద్రశేఖర అష్టకమును నమ్ముకొని ప్రతిరోజు ఇంట్లో చదువుకుంటారో అలాంటి వాళ్ళ ఇల్లోంచి అకారణంగా సమయం కాకుండా అపమృత్యు దోషం వలన బయటికి శరీరములు వెళ్ళవలసి అవసరం లేకుండా నేను వాళ్ళని వాళ్ళ వంశములను కాపాడుతాను. ఇది చదివిన వారికి, దీనిని వినిన వారికి అపారమైన కీర్తిని, తేజస్సును, ఆయుర్దాయం నేను కృప చేస్తున్నాను అన్నాడు.
ఈ అష్టకం ఎక్కడ చదువుతున్నారో అక్కడ అంతా శుభం జరుగుతుంది అన్నాడు. ఎవరు నమ్మకంతో రోజు శివుని సన్నిధానమునందు మృత్యుభీతితో ఈ అష్టకమును పూనికతో చదువుతున్నారు, అటువంటి వారికి మృత్యుభయం ఉండదు. ఆపదలు రాకుండా పూర్ణమైన ఆయుర్దాయం వాళ్ళు పొందుతారు. దానితో పాటుగా అఖిలమైన అర్థములు, యశస్సు, సంపత్తి అన్నీ చేకూరుతాయి. వీరి ప్రయత్నం లేకుండా చిట్ట చివరి రోజున చంద్రశేఖర అష్టకం చదివిన ఫలితం చేత ఊపిరి జారిపోతున్నప్పుడు శంకరుని నామం జ్ఞాపకమునకు వచ్చి చంద్రశేఖర అంటూ ప్రాణం విడిచి ఆయన చేతనే మోక్షం ఇవ్వబడి ఆయనలోనే కలిసిపోతాడు. అంత గొప్ప అష్టకంతో కూడిన ఈ మార్కండేయ మహర్షి జీవితమును ప్రత్యేకించి ఈ మాసంలో ఎవరు చదువుతున్నారు, వింటున్నారు, వారికి పరిపూర్ణమైన శివకటాక్షం కలుగుతుందని శివపురాణాంతర్గతమైన వాక్కు. సర్వే జన సుఖినో భవంతు.